హలో అండి, welcome back to our channel colours of life. ఇక ఈరోజు శ్రీ మహాలక్ష్మి సిల్క్స్లో అయితే ఉన్నానండి. స్టోర్ వచ్చేసి Lb nagar Lpt Market లో అయితే ఉంటుంది. ఈరోజు అంతా కూడా స్పెషల్ పట్టు చీరలు, వెడ్డింగ్ సీజన్ కాబట్టి పెళ్ళిళ్ళ కోసం అన్ని పట్టు చీరలే చూపిస్తున్నాము. అది కూడా చాలా బెస్ట్ ఆఫర్స్ అయితే ఉన్నాయంట. ఒకసారి కనుక్కుందాం పదండి.
హాయ్ మా.
Hello sir.
Hi అండి, అందరికీ నమస్కారం. Welcome to Sree Mahalakshmi silks. మా షాప్ Address వచ్చేసి Lb nagar లొకేషన్లో ఉంటుందండి, Lpt Market. అందులో వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. Shop number one thirty seven, one thirty eight అండి. ఈ వీక్ వెరైటీ వచ్చేసి ఫైవ్ డేస్ ఆఫర్లు ఇస్తున్నాను. కంచిపట్టు శారీస్ మంచి బెస్ట్ ఆఫర్లు ఇస్తున్నాను అండి. అది ఎలా అనేది కూడా మీకు చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి కంచిపట్టులో మనకి బుట్ట వెరైటీ వస్తుంది. కంచిపట్టు వచ్చేసి దీని ప్రైస్ వచ్చేసి బయట మార్కెట్లో ఫోర్ థౌజండ్ సేల్ చేస్తున్నారు. మన price only two thousand rupees మాత్రమే.
ఓహో, అంటే సగానికి సగం.
ఇలా చూడండి, సగం fifty percent Kanchi light weight with silk mark certified sari.
ఇది Kanchi light weight
ఇది వచ్చేసి బయట మార్కెట్లో ఎయిట్ థౌసండ్ సేల్ చేస్తున్నారు. మన price only four thousand five hundred.
four five four thousand five hundred five days వరకు.
Four thousand five hundred. ఇది కూడా చూడండి, బ్రైడల్ శారీ. ఇది బయట మార్కెట్లో ఫిఫ్టీన్ థౌసండ్ సేల్ చేస్తున్నారు. ఈ ఫైవ్ డేస్ ఆఫర్లో only six thousand five hundred rupees మాత్రమే. ఇలాంటి మరెన్నో వెరైటీ చూసుకోవాలనుకుంటే వీడియో అనేది స్టార్టింగ్ ఎండింగ్ వరకు తప్పకుండా చూడండి. మీరు ఆన్లైన్లో కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. సింగిల్ శారీ కూడా షిప్పింగ్ అనేది ఉంటుంది. షిప్పింగ్ అనేది అడిషనల్గా ఉంటుంది. ఇప్పుడు వెరైటీ చూద్దాం.
ఫైవ్ డేస్ వరకు మాత్రం సేల్ ఉంటుందండి, అసలు మిస్ చేయకండి.
ఫస్ట్ శారీ ఇది సెమీ కంచిపట్లు మా
సెమీ కంచిలో మంచి గోల్డెన్ చీర
టిష్యూ గోల్డెన్ కలర్ చూడండి. కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది. చూడండి
ఎంత బాగుందో చూసారా? రెండు వైపులా సేమ్ బార్డర్ ఉందండి. మొత్తం మంచి గోల్డ్ జరీ కదా, కలర్ కూడా గోల్డే, చాలా బాగుంది
చూడండి గోల్డ్ చూడండి. గ్రాండ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కూడా మనకి బ్రోకెట్ వస్తుంది. ఇలా కాంట్రాస్ట్ వచ్చేసి చూడండి.
చూసారా? ఇది
శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి స్టార్టింగ్ ఎండింగ్ వరకు ఒకలా ఉంటుంది. చూడండి, చాలా అంటే చాలా రిచ్ లుక్ ఉంటుంది. ఇది సింగిల్ కలర్ కాంబినేషన్ శారీ మా. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే.
Twelve hundred ట్వెల్వ్ హండ్రెడ్ మాత్రమే.
only five days ఆఫర్లో ఇస్తున్నాను ఇవన్నీ కూడాను. ఇవన్నీ కూడా సింగిల్ కలర్ కాంబినేషన్ శారీస్ ఇవి చూడండి.
ఇవి కూడా ట్వెల్వ్ హండ్రెడ్,
కాదమ్మా, ఇది వచ్చేసి సిక్స్టీన్ ఫిఫ్టీ రూపీస్ మా.
sixteen fifty.
చూడండి, శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి సిల్వర్ జరీ గోల్డ్ జరీ వస్తుంది.
ఓకే
కంట్రాస్ట్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇది సెల్ఫ్ కలర్ కాంబినేషన్లో వస్తుంది. చూడండి, ఇలా బూటా వెరైటీ వస్తుంది.
ఓకే, ఇది చూడండి
ఇంకొక కలర్ కాంబినేషన్ ఉంది చూడండి, బనారస్ ఫ్యాన్సీలో చూడండి. ఈ colour combination trendy colour combination ఇది. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఎయిటీన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే.
Eighteen fifty.
దీని బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా బుటా వెరైటీ ఉంటుంది మా. ఎయిటీన్ ఫిఫ్టీలోనే ఇంకొక మంచి డిజైన్ చూడండి.
ఇంకొక చీర అండి, మంచి పర్పుల్.
చూడండి, ఇవన్నీ కూడా సింగిల్ కలర్ కాంబినేషన్ శారీస్ మా. ఎన్ని కావాలన్నా కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. ఆన్లైన్లో పర్చేజ్ చేసుకోవాలనుకుంటే మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. క్యాష్ ఆన్ డెలివరీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది. షిప్పింగ్ కూడా అడిషనల్గానే ఉంటుందండి. ఈ ఆఫర్ వచ్చేసి ఈ ఫైవ్ డేస్ మాత్రమే ఉంటుంది. చూడండి, ఇది కూడా ఎయిటీన్ ఫిఫ్టీలో చూడండి.
ఇది బాగుందండి ఇంకా చాలా. ఎయిటీన్ ఫిఫ్టీ చాలా.
ఇది వీవింగ్ కాదండి, ఇది వచ్చేసి డిజిటల్ ప్రింట్
ఇది డిజిటల్లో వచ్చింది, కాకపోతే ఆ డిజైన్ బాగుంది.
చూడండి. మన దీని పళ్ళు కూడా మనకి సెల్ఫ్ కలర్ కాంబినేషన్లో వస్తుంది. బుటా వెరైటీ వస్తుంది చూడండి.
బుట్ట
చూడండి, ఇదొక ఇదొక డిజైన్ చూడండి, చూడండి ఇలా వస్తుంది.
ఇది చూడండి,
గ్యాప్ బార్డర్ వచ్చేసి టూ సైడ్.
గ్యాప్ బార్డర్తో అండి, ఎంత బాగుందో చూసారా, ఫుల్ బూటా
దీని బ్లౌజ్ వచ్చేసి మనకి కంట్రాస్ట్ వస్తుంది, ఇలా బుట్ట వెరైటీ వస్తుంది.
కూడా మంచిగా పెద్ద పన్నాతో బాగుంది. చీర ఎయిటీన్ ఫిఫ్టీ కల్నేతలో వచ్చింది.
ఓన్లీ ఎయిటీన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. చూడండి, వెడ్డింగ్కి వైట్ కలర్ కాంబినేషన్ శారీస్ ఇది. చూడండి,
కూడా బాగుంది, ఆఫ్ వైట్కి రెడ్.
మనకి థ్రెడ్ వీవింగ్తో చెక్స్ వెరైటీ వస్తుంది, బుట్ట వెరైటీ కూడా విత్ టెంపుల్ బార్డర్తో. చూడండి, చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది.
ఎలాగూ మనకి ఇప్పుడు sriramanavami వస్తుంది కదా, టెంపుల్స్కి అట్లా వెళ్ళినప్పుడు ఇట్లాంటివి చాలా బాగుంటాయండి.
అవును, దీని బ్లౌజ్ వచ్చేసి కంట్రాస్ట్ వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి two thousand two hundred మా.
Two thousand two hundred.
ఇవన్నీ కూడా సింగిల్ కలర్ కాంబినేషన్ శారీస్. మీకు ఎన్ని శారీస్ అయినా పర్చేజ్ చేసుకోవచ్చు అండి. చందేరి మా ఇది మన దగ్గర చాలా ఫాస్ట్గా సేల్ అయ్యేటం ఇది. మళ్ళీ చాలా రోజుల తర్వాత రీస్టాక్ అయింది. చూడండి,
సో మొత్తం వీవింగ్ అండి, ఇది టోటల్ వీవింగ్లోనే ఉంటుంది చీర.
చూడండి గ్రాండ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కూడా మనకి థ్రెడ్ వీవింగ్తో బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది కంట్రాస్ట్ వచ్చేసి. ఇవి కూడా సింగిల్ కలర్ కాంబినేషన్ శారీస్ ఇవి. ఇది కూడా బెస్ట్ ఆఫర్లో ఇస్తున్నాను. లాస్ట్ టైం మనము ఇచ్చిన ఆఫర్ కన్నా బెస్ట్ ఆఫర్ ఇది. టూ థౌజండ్కి త్రీ శారీస్ మా.
ఆఫర్ చూసారా, టూ థౌజండ్ రూపీస్కి త్రీ శారీస్ అంటండి ఇది.
సింగిల్ శారీని ట్వెల్వ్ ఫిఫ్టీ అమ్మిన శారీస్ ఇవి. చూడండి,
సూపర్ ఆఫర్ అండి. ఫైవ్ డేస్ మాత్రమే ఉంటుంది, అంటే ఈరోజు బుధవారం నుంచి ఆదివారం వరకు, సండే వరకు, sriramanavami వరకు.
సండే వరకు, అంటే sriramanavami రోజు వరకు మా.
కాకపోతే ఎట్లాగో అంటే శ్రీరామనవమికి తీసుకోవాలనుకున్నా కూడా ఎలాగో ముందే వీడియో రిలీజ్ అవుతుంది కాబట్టి మీరు అందరూ హ్యాపీగా తీసుకోవచ్చు.
చూడండి, దీంట్లో మనకి ఫైవ్ కలర్ కాంబినేషన్స్ అవైలబుల్ మా. టూ థౌజండ్కి త్రీ శారీస్. ఇది వచ్చేసి సాటిన్ జార్జెట్ మా. ఇది కూడా మార్కెట్లో ట్రెండీ వెరైటీ ఇది. చూడండి, శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా ఎంబోజ్ వీవింగ్తో పాటు మనకి బూటా వెరైటీ కూడా వస్తుంది మా. చిన్న బార్డరే, టూ సైడ్స్ కూడా సేమ్ బార్డరే ఉంటుంది.
చిన్న బార్డర్,
చూడండి, గ్రాండ్ పళ్ళు వస్తుంది.
పళ్ళు
బ్లౌజ్ కూడా మనకి చూడండి సెల్ఫ్ కలర్ కాంబినేషన్లో ఇలా వస్తుంది.
ఇదండి బ్లౌజ్.
చూడండి, వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. ఇది బెస్ట్ ఆఫర్లో ఇస్తున్నా అండి, only two thousand nine fifty.
Two thousand nine fifty.
బయట మార్కెట్లో ఇది ఫోర్ థౌజండ్ వరకు సేల్ చేస్తున్నారు. సేమ్ క్వాలిటీ, మీరు క్వాలిటీలు చెక్ చేసుకొని కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. ఛాలెంజింగ్ ప్రైస్ ఇది. మీరు షాప్ విజిట్ చేశారంటే ఇలాంటి మరెన్నో వెరైటీస్ కూడా చూసుకోవచ్చు. అలానే ఈ ఆఫర్స్ అనేది మనకి ఎల్పిటి బ్రాంచ్లో మాత్రమే ఉంటుందండి, వైట్ హౌస్ బ్రాంచ్లో ఉండదు. అది కూడా గమనించండి. ప్యూర్ కంచి పట్టులో చేనేతలో తయారు చేయించిన వెరైటీ. చూడండి, కంచి బార్డర్ వస్తుంది.
Pure Kanchi పట్టు,
శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా బుటా వెరైటీ ఉంటుంది. చూడండి, పై బార్డర్ కూడా కంట్రాస్ట్ బార్డరే. చూడండి, గ్రాండ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కూడా కంట్రాస్ట్ వస్తుంది మా. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి బుటా అనేది షోల్డర్ పార్ట్ హెవీగా ఉంటుంది, మిడిల్ పార్ట్లో కొంచెం లెంతీగా ఉంటుంది మా. ఇవన్నీ కూడా మంచి ఆఫర్లు ఇస్తున్నాను.
కలర్ కూడా బాగుంది చూడండి.
ఇది బయట మార్కెట్లో ఎయిట్ థౌజండ్ నుంచి నైన్ థౌజండ్ వరకు సేల్ చేస్తున్నారు. మన price only four thousand five hundred rupees మాత్రమే మా.
Four thousand five hundred.
Five hundred. చూడండి, మీకు ఏ శారీ నచ్చినా కూడా వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది, వీడియో కాల్ కూడా చూసుకోవచ్చండి. ప్రతి శారీ కూడా పళ్ళు బ్లౌజ్ అనేది కంట్రాస్ట్ వస్తుంది చూడండి. With silk mark certify saris ఇవి.
ఎంత బాగున్నాయో చూడండి. ఈ ప్రైస్ అసలు రానే రాదండి, ఎక్కడా కూడా లేదు కూడా.
ఈ ఆఫర్ అనేది ఈ ఆఫర్ వచ్చేసి ఈ ఫైవ్ డేస్ మాత్రమే ఉంటుందండి. అది కూడా గమనించండి. ఏ శారీ నచ్చినా ఇమీడియట్గా పర్చేజ్ చేసుకోండి.
ఎక్కడ చూసినా six five seven five eight thousand ఇట్లాంటి రేట్సే ఉన్నాయి తప్పితే ఇక్కడ ఇచ్చే రేటు మాత్రం ఎక్కడా లేదు. సో కొనుక్కోవాలి అనుకున్న వాళ్ళైతే మంచి ఆఫర్ అండి, మిస్ చేసుకోవద్దు.
చూడండి,
ఫైవ్ డేస్ వరకు ఉంటుంది. కాకపోతే వీడియో రిలీజ్ అయిన వెంటనే మీరు కాంటాక్ట్ అవ్వండి, ఎందుకంటే ఇంత తక్కువలో అంటే చాలామంది కొనుక్కుంటారు కదా, అట్లా అనమాట. గ్యాప్ బార్డర్లో ఉన్నాయి, కంచి బార్డర్లో ఉన్నాయి, ఇట్లా టిష్యూ కూడా వచ్చింది సార్, కంచి టిష్యూ ఇవి కూడా బాగా ట్రెండ్ ఇప్పుడు.
ఇలా టిష్యూ కూడా వస్తుందమ్మా.
ఇట్లా చూడండి ఎన్ని varieties.
Fancy variety, fancy borders కూడా ఉంది. ఇవన్నీ కూడా pure silk mark certify sari చేతులు తయారు చేయించిన వెరైటీ. మీరు షాప్ యూజ్ చేశారంటే ఇది క్వాలిటీ అండ్ ప్రైస్ కూడా చెక్ చేసుకుని పర్చేజ్ చేసుకోవచ్చు మా. ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయి చూడండి. కంచిపట్టులోని ఇది కూడాను శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి ఎంబోజ్ బుట్ట వస్తుంది. కంచి బార్డర్ వచ్చేసి పై బార్డర్ కూడా చిన్న బార్డరే చూడండి. గ్రాండ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ వస్తుంది మా.
ఓకే,
దీంట్లో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. ఇది కూడా బెస్ట్ ఆఫర్లో ఇస్తున్నాను. ఓన్లీ టూ థౌజండ్ రూపీస్ మాత్రమే.
టూ థౌజండ్ రూపీస్ అండి.
మీడియం బార్డర్స్ వస్తాయి, చిన్న బార్డర్స్ కూడా ఉంటాయమ్మా.
ఇందులో కూడా డిజైన్స్ చాలానే ఉన్నాయి చూడండి.
దీంట్లో వచ్చేసి లిమిటెడ్ స్టాకే ఉంది. ఏ శారీ నచ్చినా ఇమీడియట్ పర్చేజ్ చేసుకోండి. ఓన్లీ టూ థౌజండ్ రూపీస్ మాత్రమే. మనకి లెంత్ బార్డర్ వచ్చేసి కంచి బార్డర్ వస్తుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా గోల్డ్ జరీతో మనకి బ్రోకెట్ డిజైన్ వస్తుంది. ఇది
చూసారా, మొత్తం ఆల్ ఓవర్ ఇచ్చారండి, మొత్తం లీఫ్ డిజైన్, పెద్ద బార్డర్తో ఉంది చీర కూడా.
చూడండి, పెద్ద బార్డర్ చూడండి, గ్రాండ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ ప్లెయిన్ వస్తుంది. హ్యాండ్స్ మొత్తం బార్డర్ ఉంటుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా స్టార్టింగ్ చైనింగ్ వరకు ఒకలా ఉంటుంది. చూడండి, మంచి బ్రోకెట్ డిజైన్. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. ఇది కూడా బెస్ట్ ఆఫర్లు ఇస్తున్నాను మా. మీరు కూడా గెట్ చేయలేరు. బయట మార్కెట్లో సెవెన్ ఎయిట్ థౌజండ్ సేల్ చేస్తున్న వెరైటీ ఇది. మన ఆఫర్ మాత్రం ఓన్లీ త్రీ థౌజండ్ రూపీస్ మాత్రమే.
నిజంగా గెస్ చేయలేమండి, త్రీ థౌజండ్ రూపీస్లో అంట. నిజంగా ఇదైతే ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ డిస్కౌంట్లో వచ్చేస్తుంది, ప్యూర్లో మళ్ళీ.
సెమీ కూడా రాదు బయట మార్కెట్లో, ఇది ప్యూర్లో అండి. మీరు షాప్కి విజిట్ చేసి క్వాలిటీలు చెక్ చేసుకొని పర్చేజ్ చేసుకోండి మా.
చెక్ చేసుకొని మరీ తీసుకోండి, ఎందుకంటే పట్టు చీరలు ఎట్లాగో వస్తే ఆ ఫీల్ వేరు. ఎంత బాగున్నాయి చూడండి, ఆఫ్ వైట్లో కూడా డిఫరెంట్గా. పెళ్ళిళ్ళు ఉన్న వాళ్ళైతే ఒక్కసారి వచ్చేసేయండి, ఫంక్షన్స్ కోసం ఇట్లా కొనాలి అనుకున్నా కూడా ఒకసారి చూడండి, ఎందుకంటే ఇంత తక్కువ ప్రైస్లో వస్తున్నాయి కదా, మంచి ఆఫర్. కొంచెం వీడియో రిలీజ్ అవ్వగానే కాంటాక్ట్ అవ్వండి. Lb నగర్ ఎల్పిటి స్టోర్లో,
ఈ ఆఫర్ అనేది ఈ ఫైవ్ డేస్ మాత్రం ఉంటుంది, ఈ స్టోర్లో మాత్రం ఉంటుందండి. వైట్ హౌస్
కొత్తపేటలో కాదండి, ఇక్కడ మాత్రమే, ఈ బ్రాంచ్లో మాత్రమే ఈ ఆఫర్స్ అనేవి, ఈ స్టాక్ అనేది అవైలబుల్లో ఉంటుంది.
ప్రతి శారీ కూడా పళ్ళు బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ ఉంటుంది. చూడండి, మీరు ఆఫర్ అనగానే ఓల్డ్ స్టాకు అనేసి అనుకుంటారు, అది కాదండి.
ఇందులోనే
మీరు ఆన్లైన్లో పర్చేజ్ చేసుకుంటారు, షాప్ విజిట్ చేసి క్వాలిటీలు చెక్ చేసుకుని పర్చేజ్ చేసుకోండి. చూడండి, దీంట్లో వచ్చేసి ఇన్ని కాంబినేషన్స్ ఉన్నామా, Only three thousand. Next variety
so ఇప్పుడు ఇంకా స్పెషల్ ఆఫర్లో ఉన్న చీరలు
సెమీ డోలా సిల్క్ ఇది. మనకి వీవింగ్ బార్డర్ వస్తుంది, కంచి బార్డరే. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి పటోలా ప్రింటెడ్ వస్తుంది.
పటోలా డిజైన్, వీవింగ్ బార్డర్స్.
చూడండి, పై బార్డర్ కూడా చిన్న బార్డరే. చూడండి, పల్ పార్ట్ ఇది. మనకి బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ వస్తుంది ఇలా.
ఓకే, చాలా
చూడండి, వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. చూడండి,
సరే. ఇందులో అంటే కలర్ చార్ట్తో ఉందండి మొత్తం కూడా. అంటే లేటెస్ట్ కలెక్షన్ అని చెప్పాం కదా ఇందాకే.
ఈ
ప్రతి డిజైన్కి కలర్స్ ఉన్నాయి. మీరు స్కిప్ చేయకుండా చూడండి, డిజైన్స్ అన్నీ క్లియర్గా అర్థమవుతాయి, ఆఫర్స్ ఏంటి అనేది తెలుస్తుంది. ఇదొక డిజైన్ అయిపోయింది కదా, ఇప్పుడు నెక్స్ట్ డిజైన్ చూద్దాం.
ఇవన్నీ కూడా చూడండి. నెక్స్ట్ చూడండి, బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ వస్తుందమ్మా, పళ్ళు కలర్లోనే ఉంటుంది. దీంట్లో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి.
అసలు ఆ ఫ్లవర్ డిజైన్ అయితే సూపర్ ఉంది.
చూడండి, ఇవన్నీ కూడా ఈ ఫైవ్ డేస్ ఆఫర్లో థౌజండ్ ఫిఫ్టీకి త్రీ శారీస్ మా,
చూసారు కదా, థౌజండ్ ఫిఫ్టీ రూపీస్కి three saris Three saris వస్తాయండి.
three saris.
ఇంకా డిజైన్స్ చూస్తూ ఉండండి, మీకు ఏ డిజైన్ నచ్చినా కూడా ఒక త్రీ శారీస్ అయితే సెలెక్ట్ చేసుకోవచ్చు.
చూడండి, మనకి పెట్టుబడులు కానీ డైలీ వేర్ కానీ చాలా బాగుంటాయి అవి. చూడండి
ఇంకొక డిజైన్ అండి, ఇది మనకి బాందిని డిజైన్ లాగా ఇచ్చారు.
చూడండి బాగుంది.
బార్డర్స్ అయితే అన్నింటికి వీవింగ్ బార్డర్సే ఉంటాయి.
చూడండి
ఇందులో కలర్స్ ఉన్నాయి, ఒకసారి అవి కూడా చూసేయండి.
చూడండి, ప్రతి డిజైన్లో కూడా మనకి ఫైవ్ టు సిక్స్ కలర్స్ అనేది అవైలబుల్ ఉంది. చూడండి చూడండి, ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయి. Next design
so floral డిజైన్లోనే మరో చీర అండి. కలర్స్ చూడండి ఎంత బాగున్నాయో. డార్క్ మెరూన్ కలర్కి ఆరెంజ్ ఇచ్చారు, కొంచెం సాటిన్ ఫీల్ ఉన్నటువంటి బార్డర్. ఈ డిజైన్లో మనకి కలర్స్ అండి.
చూడండి, బయట మార్కెట్లో ఈ ప్రైస్లో మీకు ఎక్కడ దొరకదండి ఈ క్వాలిటీ. సెమీ క్వాలిటీలు దొరకచ్చు కానీ ప్యూర్ క్వాలిటీనే. చూడండి, ఇంకొక డిజైన్
ఇంకో డిజైన్ చూసేయండి, చిన్న నేవీ బ్లూ కలర్.
చూడండి, ఈ డిజైన్లో కూడా కలర్ కాంబినేషన్. చూడండి
థౌజండ్ ఫిఫ్టీకి ఎనీ త్రీ శారీస్. ఆన్లైన్లో కావాలంటే కూడా మీరు తీసుకోవచ్చు. స్టోర్కి వస్తే ఇంకా డిజైన్స్ చాలా చూసుకోవచ్చు అండి. షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గా పే చేయాల్సి ఉంటుంది.
చూడండి, ఈ డిజైన్లో కూడా మంచి కాంబినేషన్స్ ఉన్నాయండి.
కొంచెం పేస్టల్ షేడ్స్ వచ్చాయి.
ఆఫీస్ వేర్కైనా కూడా బాగుంటాయండి. ఎవరికైనా పెట్టుబడులు కావాలన్నా కూడా సెట్ సెట్ అట్లా తీసేసుకోవచ్చు. ఫుల్ క్వాంటిటీ అయితే అవైలబుల్లో ఉంది.
ఇంకొక డిజైన్.
ఇంకొక డిజైన్ చూద్దాం. ఇంకా మీరు బయట ఈ చీరలు ఎంత రేట్కి అమ్ముతున్నారు అనేది మీకు ఈజీగా ఐడియా వచ్చేస్తుందండి. ఇప్పుడు మనకి ఆఫర్లో వస్తున్నాయి, కాకపోతే కొంచెం ఫాస్ట్గా మీరు కాంటాక్ట్ అవ్వండి.
చూడండి, ఇది ఇంకొక డిజైన్. మనకి పళ్ళు బ్లౌజ్ అనేది కూడా ప్రతి శారీ కూడాను మనకి కాంట్రాస్ట్ వస్తుంది.
కాంట్రాస్టే వస్తుంది, అంటే బార్డర్ కలర్లో బ్లౌజ్ వస్తుంది.
చూడండి ఇలా
దీంట్లో కలర్స్
చూడండి, ఇంకొక డిజైన్ ఉంది చూడండి ఇలా
బాగుంది చూడండి కలర్, దానికి మ్యాచింగ్లో గ్రీన్ బార్డర్
చూడండి. దీంట్లో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఓన్లీ థౌజండ్ ఫిఫ్టీకి త్రీ శారీస్ ఓన్లీ ఈ ఫైవ్ డేస్ మాత్రమే ఉంటుందండి.
ఆఫర్.
ఏ శారీస్ నచ్చినా ఇమీడియట్గా పర్చేజ్ చేసుకోండి. టిష్యూ పట్టులోనే సిల్వర్ జరీతో మనకి కంచి బార్డర్ వచ్చేసి సిల్వర్ జరీతో బ్రోకెట్ డిజైన్ వస్తుంది.
Okay, సో లైట్ గ్రే కలర్ అండి, చాలా సాఫ్ట్గా ఉంటుంది.
చూడండి పై చూడండి,
ఇంకా ఈ చీరల గురించి మీకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు.
లాస్ట్ వీక్లో మనం వచ్చేసి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి టూ శారీస్ ఇచ్చాము.
టూ శారీస్ ఇచ్చారు.
చాలామంది కూడా ఇవి ఇవ్వలేకపోయినాము. ఈ colours most trendy colour combinations ఇవి. మళ్ళీ అగైన్ రీస్టాక్ చేయించాను. ఇప్పుడు కూడా సేమ్ ప్రైస్లో ఇస్తున్నాను, టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి టూ శారీస్. చూడండి
సో ఈ కలర్స్ ఎక్కువ మంది అడిగారంటండి, అప్పుడు అన్ని సోల్డ్ అవుట్ అయిపోయాయి, ఇప్పుడైతే మళ్ళీ తెచ్చారు.
చూడండి
సిల్వర్లో light peach colour, light cream colour, ఇవే అనమాట మెయిన్గా ఇప్పుడు ఉన్నవి, వీటి కోసమే అడిగారంట.
చూడండి.
సో సేమ్ ఆఫర్ అయితే ఇప్పుడు కూడా ఇస్తున్నారు, టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి టూ శారీస్.
ఇంకా వీటిలో మిగతా కలర్స్ వచ్చేసి మనం సింగిల్ శారీనే ఎయిటీన్ హండ్రెడ్ ఉంది. ఆ ఆ కాంబినేషన్స్ కావాలన్నా మీరు చూసి తీసుకోవచ్చండి షాప్ ఇచ్చేసి.
ఓకే,
చూడండి, ఇవి వచ్చేసి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి టూ శారీస్. ఇది కూడా కంచిపట్టులో బ్రైడల్ శారీ. చూడండి,
కంచిపట్టు బ్రైడల్ శారీ అండి.
సిల్వర్ జరీతో మనకి కంచి బార్డర్ వచ్చేసి శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా కాపర్ జరీతో బ్రోకెట్ జన్మ.
ఓకే,
చూడండి, పై బార్డర్ కూడా కాంట్రాస్ట్ బార్డరే. చూడండి, గ్రాండ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి కాంట్రాస్ట్ ఉంటుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా స్టార్టింగ్ చైనింగ్ వరకు ఒకలా ఉంటుంది బ్రోకెట్ డిజైన్.
ఎల్లోకి పింక్ కలర్ కాంబినేషన్ అండి,
వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. దీంట్లో చిన్న బార్డర్స్ ఉన్నాయి, మీడియం బార్డర్స్ కూడా ఉంటుంది, లెంత్ బార్డర్ కూడా ఉంటుంది. ఇవన్నీ కూడా మన సొంత మగ్గాల మీద తయారు చేయించిన వెరైటీని, ప్రీమియం క్వాలిటీ వస్తుంది. ఇది కూడా బెస్ట్ ఆఫర్లో ఇస్తున్నాను. ఇవి సేమ్ డిజైన్స్ వచ్చేసి బయట మార్కెట్లో టెన్ థౌజండ్ వరకు సేల్ చేస్తున్నారు. మన price only four thousand five hundred rupees మాత్రమే.
ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. చూసారండి, ఇందులో కూడా బార్డర్స్ ఇవన్నీ ఎన్ని డిజైన్స్ వచ్చాయో, ఎన్ని కలర్ కాంబినేషన్స్ వచ్చాయో.
చూడండి, చూడండి, మంచి రెడ్ కలర్ కాంబినేషన్ ఇది. చూడండి, మెరూన్ రెడ్, చూడండి, లెమన్ ఎల్లో, చూడండి, ఆరెంజ్ కలర్ కాంబినేషన్. చూడండి,
సో ఇలా చాలా రకాల డిజైన్స్ అయితే ఉన్నాయి.
ఎన్ని కాంబినేషన్స్ ఉన్నాయి మాకు. ఈ ఫైవ్ డేస్ ఆఫర్ మాత్రమే ఇది, only four thousand five hundred. Next variety మా ప్యూర్ కాంజీవరం కంచిపట్టు శారీస్ మా ఇవి, చేనేతలో తయారు చేయించిన వెరైటీ.
అసలు ఎంత బాగుందో.
చూడండి, చిన్న కంచి బార్డర్ వచ్చేసి టూ సైడ్స్ కూడా సేమ్ బార్డర్ వస్తుంది. చూడండి, మనకి గ్రాండ్ పళ్ళు వస్తుంది,
సో అసలు ఆ బార్డర్ డిజైనే స్పెషల్ అండి. ఇది బ్లౌజ్
బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్. చూడండి, శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా స్టార్టింగ్ ఎండింగ్ వరకు ఒకలా ఉంటుంది. With silk mark certify saris మా ఇవి.
డ్రా బూటా ఇచ్చారు, బార్డర్ ఎంత డిఫరెంట్గా తీసుకున్నారు.
దీంట్లో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ అనేది నేను లాస్ట్లో చెప్తాను, షాకింగ్ అవుతారు. ముందే తెలుసుకున్నా అంటే చాలా కష్టం కూడా ఉంటుంది.
ఇది ఇంకా బాగుంది చూసారా బార్డర్. సో సూపర్ ఆఫర్ ఉందంటండి, చూద్దాం డిజైన్స్ చూసిన తర్వాత.
చూడండి, ఈలోపు శారీస్ అన్నీ చూపిస్తాను, ఈలోపు గెట్ చేయండి చాలు. గెట్ చేసి ఒక మెసేజ్ కూడా పెట్టండి. Pure silk mark certify saris ఇవన్నీ కూడాను. చూడండి, ప్రతి శారీ కూడాను డిజైన్స్ అనేది కూడా డిఫరెంట్గా ఉంటుంది. ఇలాంటి మరెన్నో వెరైటీ చూ చూసుకోవాలనుకుంటే షాప్ అనేది తప్పకుండా విజిట్ చేయండి. ఇవన్నీ కూడా ఫైవ్ డేస్ ఆఫర్లో ఇస్తున్నాను. ప్రైస్ వచ్చేసి మీరు ఒకసారి గెట్ చేయండి. గెట్ చేసుకున్నారా చెప్పండి మేడం.
నేను నేను పదివేలు అనుకుంటున్నాను సార్.
పదివేలు అనుకుంటాను. బయట మార్కెట్లో పదిహేను వేలు సేల్ చేస్తున్నారు. మన ఈ ఫైవ్ డేస్ ఆఫర్లో వచ్చేసి only six thousand five hundred rupees మాత్రమే.
ఆ మీరిచ్చే ఆఫర్ పదివేలు, six thousand five hundred rupees అండి ఈ ఫైవ్ డేస్ ఆఫర్లో.
అది కూడా లిమిటెడ్ స్టాకే ఉంది ఇది.
ఆ తర్వాత తర్వాత తీసుకుంటే ఈ రేట్ రాదు, పాత రేట్కి వెళ్ళిపోవాలి.
రాదు.
సో అందుకే ఎక్కడా స్కిప్ చేయొద్దు.
మీరు చూడొచ్చండి, ప్రతి శారీ కూడా ఏ ప్రైస్ ఉందనేది కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. చూడండి, టెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్.
ఒక్కొక్కటి ఒక్కొక్కలాగా
చూడండి ఇవన్నీ కూడా అలాంటి శారీస్ మనం ఇప్పుడు present six thousand five హండ్రెడ్కి.
six thousand five హండ్రెడ్లో అయితే ఇస్తున్నారండి. సో ఒక్కసారి స్టోర్కి అయితే వచ్చేసేయండి. చెప్పాను కదండి, Lb nagar Lpt Market ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది శ్రీ మహాలక్ష్మి సిల్క్స్. సో రావడం కుదరకపోతే కనుక ఆన్లైన్లో అయినా సరే ఆర్డర్ చేసుకోవచ్చు. ఇంకా వీడియో అయితే నచ్చే ఉంటుంది అనుకుంటాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.